ఇందులో ఏదో కొట్టకుండా దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మెడేజ్ జోగిమెట్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతానమంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేసి లైన్లో లేపెట్టాను సార్ నేను విప్రమ పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకురా పాత్ర నేను తీసుకుంటున్నానని చెప్పి జో రోజు చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను కాల్ చేసి అని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేసాం సార్ అది ఎక్కువ ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద నీకు ఏం కాదు నీకు నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లా ఆఫ్రికాలో రిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు తగ్గుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తావు దేవ ధర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ రొక్కరోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను డెట్గా అడిగాను సార్ ఇబ్బంది అని అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కూడా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా హాఫీస్గా వెళ్ళిపో అక్కడితో టచ్గా ఉంటూ నేను ట్రిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఎట్టుపడిస్ ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లా కూడా ఇబ్బందులు పడతావు కదా ఇంట్లో ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేరకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు రాజు చెప్పి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను ఒక టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎడతానికి అప్పుడు ఇరవై మూడు బడ్డీ ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాడు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరూ బుక్ చేసి సెట్ చేసేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అన్నాడే ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాడ్ నారాయణపురం బాగున్నప్పుడు నా నాకు ఫైనాన్షియల్ కొంచెం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకు ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనాలు దాన్ని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ మీద కూడా చూపించేద్దాం దాన్ని అక్కడ బాధ్యత పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గౌడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీను వాళ్ళందాన్ని తీసుకొని వస్తాను నాకు అందాన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి ఇచ్చారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇట్లా డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు ఎదురుగా ఉన్న గోడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టారు సార్ ఇంటి కానీ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాంటిస్పెట్ వేరే అస్తా అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడు ఇచ్చేస్తానంటు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ అసలు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సఫరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను అలా ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నమ్మాలి ముందు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన ఈ విషయాలు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు రామ్ రెడ్డి గారు పక్కా చేసి దోకర్ రెడ్డి గారు ఆ కాల్స్ చేసి మిగిలిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గడవ మీ ఫ్రెండ్కి రాల్సీటు మొత్తం మా ఆర్డర్లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లా ఆఫ్ గారు ఆపరాలు చూసుకుంటాడు మీరు కూడా అప్పటికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రభుత్వం చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ సార్ ఆప్షన్ వచ్చేసింది సార్ ఇక ఇక చెప్పింది వినేసి ఆయన చూపిచ్చిన ముట్కొట్టు నాకు ఇస్తారనుకున్నా ఎప్పుడైనా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి సార్ రమేష్ గారు నేను చిన్నప్పటి నుంచి జయచంద్రరా చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యా ఎంబికే రేస్ గురువు దగ్గర ఎంబికే రేస్ చదువుకున్నప్పుడు వచ్చాం సార్ మళ్ళీ ఎలక్టెన్ ఎలక్షన్ టైంలో సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ ప్లాన్ చేశారో ఇక్కడ రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి ఎప్పుడైతే ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు నేను ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను